మినీ మేడారం అగ్రంపాడు జాతరలో అక్రమ మద్యాన్ని గుడుంబాను అరికట్టడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని హనుమకొండ జిల్లా Parakala excise C I Tataji metro Udayam ఛానల్తో ఆయన అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మినీ మేడారం జాతరలో రెండు మద్యం షాపులకు అనుమతిచ్చామని, కావున భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఎవరైనా జాతరలో అక్రమ మద్యాన్ని గాని తరలిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఫోర్స్మెంట్ సీఐ, ఎస్ఐలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతం మనం తెలంగాణ రాష్ట్రం హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలం మినీ మేడారం అగ్రంపాడ్ సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణంలో ఉన్నాం. మరి జాతరకు అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు సేవలు అందిస్తున్నారు. దానిలో భాగంగా ప్రధాన భూమిక ఎక్సైజ్ శాఖ కూడా ఇక్కడ వారి యొక్క స్థావరాన్ని ఏర్పాటు చేసుకొని మరి జాతర విధుల్లో మరి అధికారులు సిబ్బంది కూడా విధులు నిర్వహించడానికి వారు సిద్ధంగా ఉన్నారు. మరి మనతో మాట్లాడడానికి పరకాల ఎక్సైజ్ సిఐ తాతాజీ గారు మనతో ఉన్నారు. ఈ జాతరలో మద్యం అంటే అమ్మకాలపై కానీ, అంటే ఎక్కువ ఎంఆర్పి రేటు కంటే ఎక్కువ అమ్మినా కానీ, లేదంటే గుడుంబ లాంటివి కానీ ఇతర ఇతర ఏమైనా పట్టి కట్టుదిట్టం చేయడానికి మరి వాళ్ళు తీసుకున్న చర్యలు ఏంది, మరి దాని గురించి మనం ఒకసారి మాట్లాడి అడిగి తెలుసుకుందాం. Thank
నా పేరు తాతాజీ అండి. నేను excise inspector Parakala, overall incharge for excise in Agrampad Sammakka Saralamma జాతర అండి. మనం మినీ మేడారంగా చెప్పుకునే ఈ అగ్రంపాడ్ జాతర సందర్భంగా ఈ జాతరలో ఎటువంటి అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ జరగకుండా ఉండేందుకు మా ఎక్సైజ్ శాఖ తరపున కట్టుదిట్టమైన చర్యలు చేపట్టడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ఎటువంటి అక్రమ మద్యం, గుడుంబ లాంటివి మా ప్రజలు సేవించి అనారోగ్యానికి గురి కాకుండా ఉండేటందుకు దాన్ని నిరోధించే ఉద్దేశంతోనే ఒక వారం రోజుల ముందు నుంచే మేము స్పెషల్ టీమ్స్ తయారు చేసి మా Parakala excise team, enforce team, enforcement enforcement team, అదేవిధంగా టాస్క్ ఫోర్స్ టీంలు కూడా మొత్తం సంయుక్తంగా మేము ఒక వారం రోజుల ముందు నుంచే ఇక్కడ సరౌండింగ్ ప్రాంతాలు అన్నింటిలో కూడా దాడులు నిర్వహించి ఒక ఐదు టూ వీలర్స్ అంటే ట్రాన్స్పోర్టేషన్లో ఇక్కడ డిస్టిలేషన్ ఏం లేదు, అంటే తయారీ లేదు, బయట నుంచి తయారు చేసి ఇక్కడికి తీసుకొచ్చి అమ్మడానికి తీసుకొస్తున్నటువంటి ఒక ఐదు టూ వీలర్ వెహికల్స్ని మనం సీజ్ చేసినాం. ఒక వంద లీటర్ దాకా గుడుంబాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దాడులు విస్తృతంగా నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ ఈ స్పెషల్గా ఈ జాతర నిర్వహించడం కోసం మా ఉన్నతాధికారులు ఒక ముగ్గురు ఇన్స్పెక్టర్లు, ముగ్గురు సబ్ ఇన్స్పెక్టర్లు, పదహారు మంది సిబ్బందితోటి టీంని ఇక్కడ ఫామ్ చేయడం జరిగింది.
ఇక్కడ మాకు టీంని అలాట్ చేయడం జరిగింది. వేరియస్ స్టేషన్స్ నుంచి కూడా టీమ్స్ మాకు ఇక్కడ స్టాఫ్ని అలాట్ చేయడం జరిగింది. దీన్ని మనం మేము మూడు టీములుగా విభజించుకొని, ఈ మా ముగ్గురు ఇన్స్పెక్టర్ల ఆధ్వర్యంలో మూడు టీములు విభజించుకొని రౌండ్ the clock మేము ఇటువంటి ఎటువంటి అక్రమ మద్యం ఇక్కడ పబ్లిక్ సేవించి అనారోగ్యానికి గురి కాకుండా ఉండేటందుకు మేము కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నాం. దీంట్లో భాగంగానే ఇక్కడ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ control room round the clock ఇక్కడ నడుస్తుంది. తర్వాత పబ్లిక్ ఈ ఈ జాతర అనేది మాంసము మద్యము అనేది ఖచ్చితంగా ఇక్కడ జరు ఉండే ఆచారం ఉంది కాబట్టి ఎటువంటి అనారోగ్యానికి గురి కాకుండా ప్రభుత్వ అధీనంలో ఉండే మద్యమే ఇక్కడ అందుబాటులో ఉంచేందుకు రెండు పర్మిట్స్ని కూడా ఇక్కడ ఇష్యూ చేయడం జరిగింది. ఆ రెండు పర్మిట్స్ బేస్ చేసుకుని రెండు షాపులు ఇక్కడ ఎస్టాబ్లిష్ అవుతాయి. వాళ్ళు డిపో నుంచి ప్రభుత్వ మద్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ విక్రయించడం జరుగుతుంది. దాని మీద కూడా మేము అది సక్రమంగా పబ్లిక్ అందేటట్టుగా చూడడానికి, మిగతా ఇది అక్రమ మద్యం లేకుండా ఉండేటందుకు మేము హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ చర్యలు తీసుకుంటాం. నేను గత ఒక వారం రోజుల క్రితమే, అంటే గత పదిహేనో తారీఖునే నేను ఇక్కడ నూతనంగా పరకాల ఎక్సైజ్గా విధులు చేపట్టడం, విధుల్లో జాయిన్ కావడం జరిగింది. నేను కరీంనగర్ నుంచి వచ్చాను. నేను వచ్చి రావడంతోనే ఈ సమ్మక్క సారలమ్మ వారి ఆశీర్వాదం నాకు దొరికినట్టు అనిపిస్తుంది. మొదటిసారిగా నేను అంతకుముందు మేడారం జాతర అయితే చేయడం జరిగింది డ్యూటీలో, కానీ ఈ అగ్రంపాడులో మినీ మేడారంగా చెప్పుకునే మన అగ్రంపాడు జాతర సమ్మక్క సారలమ్మ వారి సేవలో నేను విధులు నిర్వహించడం నాకు, నేను వచ్చి రాగానే ఇది నాకు డ్యూటీ పడ్డం అనేది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా. మేము మా డ్యూటీ పరంగానే కాకుండా ఒక సాంఘిక ధర్మం పరంగా పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మేము దీన్ని సీరియస్గా తీసుకొని వర్క్ చేస్తాం.